మతుకుమిల్లి భరత్ గెలవటం అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఇష్టం లేదు. నారా లోకేష్తో పాటు తోడల్లుడిగా ఇతను ప్రవేశించడం క్రియాశీలక రాజకీయాల్లోకి బాబు గారికి ఇష్టం లేదు. అందుకే మీరు జనసేన అభ్యర్థిగా మీరు తెర మీదకి వస్తే మిమ్మల్ని బాగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని బాబు గారే ప్రోత్సహించారని బాగా అప్పట్లో వినిపించింది.
కానీ యాక్చువల్గా మీరు డిఫరెన్స్ చూస్తే చాలా తక్కువ. గెలిచిన ఎంవివి సత్యనారాయణ గారికి భరత్ గారికి 4,400 చిల్లరే అంతే చేంజ్.
భరత్కి 4,000 పైచిలు అంతే. అవును,
పెద్ద మీరు అన్నట్టు ఆ విధంగా వాళ్ళు ప్లాన్ చేసి ఉంటే నేను గెలవాల్సి ఉండేది యాక్చువల్గా. కాబట్టి అలాంటిది ఏం జరగలేదు.
అంటే ఈ 2,84,000 ఓట్లు లక్ష్మీనారాయణ గారికి వచ్చిన 2,84,000 ఓట్లలో తెలుగుదేశం పార్టీ ఓట్లు కూడా చాలా ఉన్నాయి.
క్రాస్ ఓటింగ్ చాలా జరిగింది.
చీల్చారు, క్రాస్ ఓటింగ్ జరిగింది.
ఈవెన్ అక్కడ ఒక సిట్టింగ్ I think MLA ఆయన చెప్పారు, సార్ నేను నా పార్టీకి ఓటేసుకున్నాను, కానీ మా భార్య ఎంపీగా మీకు ఓటేసిందని ఆయన చెప్పాడు.
మీకు ఓటేసింది ఆయన చెప్పారు.
కాబట్టి క్రాస్ ఓటింగ్ ఆయనే చెప్పారు, Sitting MLA గారు చెప్పారు.
Sitting MLA Telugu Desam are Vaikapa
<laughs> లేదు sitting MLA or I
అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసింది కాదు,
think sitting కాదు, I think ఆయన ఎక్స్ఎమ్మెల్యే, ఆయన చెప్పడం జరిగింది ఈ విధంగా ఉంది.
ఎక్స్ఎమ్మెల్యే
కాబట్టి క్రాస్ ఓటింగ్ చాలా జరిగింది.
జరిగింది
అందుకనే అంటాను విశాఖవాసుల గురించి నేను ముఖ్యంగా ఎప్పుడు మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఎప్పుడు కూడా మిగతా విషయాలు మర్చిపోయి వాళ్ళు క్యాండిడేట్ ఏంటి, వాళ్ళు ఏం చేయగలరు అన్న భావాలతో వాళ్ళు ఉంటారన్నది నేను చేసుకున్నాను.
సార్.
కాబట్టి ఆ విధంగా మీరు చెప్పిన అనాలిసిస్లో పెద్దగా రాలేదు. ఎందుకంటే 4,400 ఓట్లు అంటే ఎంపీ దీంట్లో 17 లక్షల ఓట్లు ఉన్నప్పుడు అందులో పడినవి 12.5 లక్షలు అనుకుంటాను.
అవును అవును
ఆ ఓట్లలో డిఫరెన్స్ is 4,400.
అవును, 4,000 change MVV Satyanarayana between.
I think మొత్తం నేను అనుకోవడం ఆంధ్రప్రదేశ్లో ఎంపీ లెవెల్లో అతి తక్కువ మెజారిటీ ఉన్నది కేవలం విశాఖపట్నమే ఉండొచ్చు అనుకుంటాను.
అవును, వైజాగే వైజాగ్ వైజాగ్.
ఆ 4 ఓట్లు అటు ఇటు అంటే భరత్ గారు గెలిచేవారు.
అవును
కాబట్టి అప్పుడు ఆ కౌంటింగ్ అప్పుడు కూడా నాకు గుర్తుంది, ఎంవివి గారు అనేవాళ్ళు నాతో, మేమంతా ఒకే చోట కూర్చొనేవాళ్ళ కూర్చుంటాం.
సార్, వైకాపా కదా కూర్చుంటాం కదా. అవును
ఆయన అనేవాళ్ళు, నాకు ఓట్లు వస్తుంటే ఆయన ఆనందపడేవాళ్ళు, మీకు ఓట్లు వస్తే నేను గెలిచిపోతానండి అనేవాడు. అంటే సరదాగా అప్పుడు ఆయన మాట్లాడేవారు.
సార్,
కాబట్టి ఆ విధంగా కాకుండా ఏమీ లేదు, ఆయన కూడా బాగా వచ్చింది
అది ఏదైనా బాబుగారి మంత్రాంగమే అది అనిపిస్తుంది. అంటే ఆ ఓట్ల చీలిక అవన్నీ.
మేబీ అనుకోండి, కానీ నాకు పెద్ద మంత్రాంగం లాగా అనిపించలేదు.
సార్ సార్ ఇప్పుడు ఏ సభకి ఏ సమావేశానికి మిమ్మల్ని ఆహ్వానించినా మీ ప్రసంగాల్లో నా దేశం, నా మట్టి, నా భగవద్గీత, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, మహాత్మా గాంధీ, అబ్దుల్ కలాం ఇంతమంది గురించి మీరు ప్రస్తావిస్తూ ఉంటారు. వాళ్ళ ప్రభావం మీ మీద అంతలా ఉందా అసలు?
ఎందుకంటే ఎప్పుడు కూడా దేశం పట్ల ఆలోచించిన వాళ్ళను మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల్ని విడదీసి చూడలే. వీళ్ళందరూ కూడా దేశం దేశం ముందుకు వెళ్ళాలి, దేశం ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనలతో ఉన్నవాడు. కాబట్టి చికాగో కాన్ఫరెన్స్లో పార్లమెంట్ ఆఫ్ రిలీజన్స్ వివేకానందులు మాట్లాడిన భారతదేశాన్ని పరిచయం చేశారు. మొత్తం ప్రపంచం భారతదేశం గుర్తించారు, చూసింది.
వైపు చూసింది.
భారతదేశం అంటే ఇంత గొప్ప దేశమా అని వాళ్ళకు ఒకసారి ఆయనకు గుర్తు చేశారు ఆయన.
అవును
కాబట్టి కలాం గారు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన కూడా ఏ విధంగా ఆయన మొత్తం మన దేశాన్ని ఒక కలపడానికి ఆయన ఎంత ప్రయత్నం, నదులను కలపడానికి ప్రయత్నం చేశాడు, దేశాన్ని కలపడానికి ప్రయత్నం చేశారు. అటువంటి గొప్ప వ్యక్తులు మనం మన యంగర్ జనరేషన్కి పరిచయం చేయాలి. ఎందుకంటే యంగర్ జనరేషన్ ముందున్న మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఎప్పుడు డివైడ్ చేసే ఉన్నప్పుడు మనం వీళ్ళందరినీ యునైట్ చేసే మోడల్స్ ఏవైతే కావాలి. నేను అందుకనే ప్రతి స్కూల్లో ఒక పాఠం చెప్తూ ఉంటాను నేను అందరికీ. ఒక స్కూల్లో ఒక మాస్టరు భారతదేశం యొక్క పటాన్ని 29 ముక్కలు చేసి కలపమన్నాడట. ఒక పిల్లవాడు 10 నిమిషాల్లో కలిపాడు, ఇంకొక పిల్లవాడికి 2 గంటలు పట్టింది. కాబట్టి ఈ 10 నిమిషాల్లో కలిపిన పిల్లవాడిని అడిగితే నువ్వు ఎలా ఇంత త్వరగా చేయగలిగావంటే, ఆ పిల్లవాడు ఏమన్నా అంటే, ఈ భారతదేశం పటం వెనకాల ఇద్దరు మనుషుల బొమ్మలు ఉన్నాయి, నేను ఇద్దరు మనుషులను కలిపాను, తిప్పగానే భారతదేశం కలిసి కనపడింది అని చెప్పాడు అనమాట. కాబట్టి అది మనం చేయాల్సింది, ప్రజల్ని కలపాలి, ప్రజల్ని కలపగలగాలి. అప్పుడు ఏంటంటే ఒక దేశం, ఎందుకంటే మిగతా దేశాల్లో చూస్తే నేషన్ కమ్స్ ఫస్ట్ ఆల్వేస్, ఎప్పుడు కూడా దేశం అన్నది ముఖ్యం. కాబట్టి ఈ స్వార్థపూరితమైన ఆలోచనలు ఏవైతే నేను, నాది, ఆ విధమైన భావాలు ఏవైతే క్రియేట్ చేస్తున్నామో సంకుచిత భావాలు.
సంకుచిత భావాలు.
ఈవెన్ నేను స్కూల్లో చెప్తాను, ఈ ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంక్ ఇవి కూడా ఇవ్వకండి. కాబట్టి ర్యాంకు కోసం తన గురించే ఆలోచించడం మొదలు పెడతాడు. యాక్చువల్గా మీరు చూస్తే మనం మ్యూజికల్ చైర్స్ ఎలా ఆడతాము, మ్యూజికల్ చైర్స్ ఒక్కొక్క చైర్ తగ్గించేస్తుంటాం కాబట్టి ఒక్కొక్కరిని పంపించాం.
అవును, తగ్గిస్తాం.
కానీ జపాన్లో మ్యూజికల్ చైర్స్ ఎలా ఆడతారంటే వాళ్ళు ఎవరైనా మిగిలిపోతే మొత్తం టీం అవుట్ అంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే కుర్చీలు తగ్గుతున్నా కూడా అందరినీ కలుపుకొని ఒక్క కుర్చీ మీద కూర్చోవడానికి ప్రయత్నిస్తారు.
సమైక్య భావన.
సమైక్య భావన. కాబట్టి అది మీరు చిన్నతనం నుంచి ఆ విధమైన భావాలు తీసుకురాగలిగితే దేశం కోసం అందరం కలిసి ఉండాలి అన్న భావనలు ఆ చిన్నతనంలోనే మొదలవుతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆలోచన విధానాల్ని మనం తీసుకురావాలి.
సార్, జేడీ ఫౌండేషన్ గురించి చెప్పండి సార్, లక్ష్యాలు.
యా యా ఇది 2018వ సంవత్సరంలో స్థాపించాను నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత. ఇందులో ముఖ్యంగా వ్యవసాయము, గ్రామీణాభివృద్ధి, ఎడ్యుకేషన్, హెల్త్, తర్వాత వచ్చేసి పర్యావరణం, ఈ విషయాల మీద మేము వర్క్ చేస్తుంటాం. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో మా యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు. వైజాగ్ ఉంది, తర్వాత నెల్లూరు ఉంది, కావలి ఉంది, భద్రాచలం. కాబట్టి ఇందులో మేము యాక్టివిటీస్ చేస్తాం. ముఖ్యంగా వ్యవసాయం ప్రధానమైన పెద్దపీట వేస్తాం. ఇందులో ముఖ్యంగా డ్రోన్ టెక్నాలజీ ఏదైతే ఉందో వ్యవసాయ రంగంలో డ్రోన్స్ ఉపయోగించడం, టెక్నాలజీ ఉపయోగించడం అన్నది ఫస్ట్ తీసుకున్న ప్రాజెక్ట్. గోపిరాజా అనే అబ్బాయి ఉన్నాడు, డ్రోన్ రాజా అంటాం. ఆ పిల్లవాడికి కావాల్సిన ఆర్థిక సహాయం కొద్దిగా అందించి ఇప్పుడు ఆల్మోస్ట్ 100కు పైగా డ్రోన్స్ తయారు చేసి రైతులకు ఇవ్వగలిగాడు.
ఓ
సో ఆ విధంగా చేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్య కూలీల సమస్య ఇవన్నీ ఎక్కువైపోయి, కాబట్టి డ్రోన్ టెక్నాలజీ ఎలా ఉపయోగించుకోవాలని చేసి తర్వాత భద్రాచలం తీసుకుని దాన్ని ప్లాస్టిక్ ఫ్రీ భద్రాచలంగా చేయగలిగాం. తర్వాత రూరల్ ఇన్నోవేషన్స్, చాలామంది రైతులు వాళ్ళ ఆలోచనల ద్వారా చిన్న చిన్న పరికరాలు అక్కడ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళందరికీ ఒక కాంపిటీషన్ పెట్టి అక్కడున్న రూరల్ ఇన్నోవేషన్స్ని బయటికి తీసుకురాగలిగాం. తర్వాత ఉపాధి భరోసా అని చెప్పేసి ఒక కుటుంబాన్ని మనం ఎలా నిలబెట్టగలమన్నా కూడా ఆల్మోస్ట్ 29-30 కుటుంబాలని మనం ముందుకు తీసుకురాగలిగాం. కాబట్టి ఇలాంటి రకరకాల యాక్టివిటీస్ తీసుకుని ఫౌండేషన్ ద్వారా పనులు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని ఇంకా విస్తృతంగా తీసుకువెళ్ళాలన్న ఆలోచనలు ఉన్నాయి మాలో.
ఉన్నాయి సార్. రాబోయే ఎన్నికల్లో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయని మీరు అనుకుంటున్నారు?
రాబోయే ఎన్నికల్లో అన్నవి, ఎన్నికలు ఎప్పుడు కూడా ఒక కానీ ఎన్నికలు ఏమైపోతున్నాయంటే ఇప్పుడు ఎన్నికలు అయిపోగానే మళ్ళీ ఎన్నికలకు ప్రిపరేషన్ మొదలైంది. అది ఎక్కడ చూసినా అదే చూస్తున్నాం మనం.
అంటే ఆ 5 years ముందే ఎలా ప్రిపరేషన్?
ముందే నెక్స్ట్ డేనే చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో ఎన్ని సీట్లు రావాలి అనుకుంటున్నారు. కాబట్టి ఈ మధ్యలో యాక్చువల్గా మధ్యకాలం ఎలా ఉండాలంటే రాష్ట్ర అభివృద్ధి ఎలా ఉండాలన్నది ఆలోచించాలి. ప్రతిపక్షం, పాలకపక్షం ఇద్దరు కూర్చొని అందరం కలిసి ప్రధానమంత్రి గారి దగ్గరికో ఎక్కడికో వెళ్ళి మా రాష్ట్రానికి ఇది కావాలి అని డిమాండ్ చేసుకుంటూ రావాలి.
పాలకపక్షం
ఎలక్షన్స్ అప్పుడు కొట్టుకుందాం, తిట్టుకుందాం, అది వేరే విషయం. కానీ మిగతా సమయంలో రాష్ట్రం అన్నది చాలా ప్రాముఖ్యంగా వహించాలి అన్నది చూస్తాం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా 18 నెలలు ఉంది మనకి. ఇప్పుడే ఎలక్షన్ వాతావరణం వచ్చేసింది, మనకి యుద్ధ వాతావరణంగా ఉంది.
వచ్చేది, యుద్ధ వాతావరణం మొదలు,
It is very unfortunate. ఎందుకంటే సాధారణంగా ఇవన్నీ ఆకర్షిస్తాయి పబ్లిక్ని. వీడు ఇలా మాట్లాడాడు, ఈయన ఇలా మాట్లాడాడు, ఈయన ఇలా తిట్టాడు, ఆయన ఇలా తిట్టాడు, దాంతో టైంపాస్ అయిపోద్ది మనకి. కానీ ఇన్ the process ఏమవుతుందంటే స్టేట్ డెవలప్మెంట్ గురించి మనం అంతా కలిసి ఆలోచించి ఒక అవకాశాన్ని కోల్పోతున్నాం. సో నేను అనుకోవడం ఏంటంటే ఎలక్షన్స్ అన్నవి రాబోతున్నాయి. ఈ ప్రభావాలు ఏవైతే మనం తగ్గించాలనుకుంటున్నామో ఈ ప్రభావాలు ఇంకా పెరుగుతున్నాయి అనిపిస్తుంది. జనాలను విడదీయడం, ఆ విధంగా భావోద్వేగాలకు గురి చేయడం, ఇవన్నీ కూడా మనం తగ్గించగలగాలి. అయినా అసమానతలు ఇవన్నీ కూడా మనం తీర్చడానికి చాలా సమయం పట్టబోతుంది.
సామాజిక అసమానతలు,
కానీ బట్ సమ్వేర్ ఓటర్ని అన్న వాళ్ళని చైతన్యపరచాలి అన్న ఉద్దేశంతో ఆ విషయంలో ముందుకెళ్తున్నాం. ఓటర్లను చైతన్యపరచడం, వాళ్ళు ఆలోచించే విధంగా మిగతా ప్రభావాలకు లోను కాకుండా వాళ్ళు మంచి క్యాండిడేట్ని చూసి వాళ్ళు ఓటు వేసే విధంగా వాళ్ళని ఆలోచింపజేసే విధంగా ప్రయత్నాలు మనం చేద్దాం, చూద్దాం ఫైనల్గా అల్టిమేట్లీ ఎలక్షన్స్ ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళబోతున్నారు అన్నది కూడా చూడాలి.
నిర్ణయం ప్రజలు ఎలా తీసుకుంటారు, నిర్ణయిస్తారు.
నిర్ణయం ప్రజలు ఎలా నిర్ణయిస్తారన్నది చూడాల్సిన అంశం.
సార్, మన ఇంటర్వ్యూ స్టార్టింగ్లోనే మీరు అడగొద్దు అన్నారు, కానీ నా క్వశ్చన్ ఏంటంటే ఆ స్టార్టింగ్ క్వశ్చన్లోనే నేను మిమ్మల్ని అడగదలుచుకున్నది, ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి case, MR properties, Satyam computers, ఈ 3 కేసుల్లో బాగా టఫెస్ట్ మైనింగ్ కేసు మన గాలి జనార్దన్ రెడ్డి గారు.
యా యా మైనింగ్ కేసు, ఇవన్నీ ఆ టైంలో ఒక సమయంలో I think almost 32 కేసులు ఉండేవి మా దగ్గర.
అవును, yes,
ఆల్మోస్ట్ అన్ని high profile cases, including Gujarat కొన్ని కేసులు కూడా మాకు ఇచ్చారు. తర్వాత అన్ని రకాల కేసులు మేము చేసాము. ఇక్కడ ఏ కేసు వచ్చినా మీరు సాధారణంగా సిబిఐలో ఎలాగుంటుందంటే యాంటీ కరప్షన్ కేసెస్ మాత్రమే మాకు ఇవ్వాలి, ఎందుకంటే ఇది మాది యాంటీ కరప్షన్ బ్రాంచ్. కానీ ఇక్కడ మేము ఆ సమయంలో చేసిన కేసులు చూస్తే యాంటీ కరప్షన్ కేసులు ఉన్నాయి, తర్వాత వచ్చేసి ఎకనామిక్ అఫెన్సెస్ ఉన్నాయి, స్పెషల్ క్రైమ్ ఉన్నాయి.
ఆ బ్రాంచ్
సపోజ్ ఆజాద్ ఎన్కౌంటర్ ఒకటి, అది కూడా మేమే ఇన్వెస్టిగేట్ చేసాము.
ఎన్కౌంటర్
రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ క్రాష్, ఆ ఇన్వెస్టిగేషన్ కూడా మా దగ్గర వచ్చింది, జరిగింది.
ఆ క్యుములోనింబస్ వల్ల జరిగిందని
సో ఇవన్నీ కూడా వచ్చాయి. కాబట్టి ఒక సమయంలో ఆల్మోస్ట్ 32 కేసులు మా దగ్గర ఉన్నాయి. కానీ ఇందులో ఏంటంటే అన్నిటికన్నా ఒక కాంప్లికేటెడ్, తర్వాత టెక్నాలజీ ఇవన్నీ చూసుకుంటూ చేసిన కేసులో సత్యం కంప్యూటర్స్ కేసు అన్నది ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా అనేక విషయాలు తెలియజేసిన ఒక అంశం.
మీకు తెలియజేసింది.
యాక్చువల్గా మీరు చూసుకుంటే ఎకనామిక్ అఫెన్సెస్ మొత్తం ప్రపంచంలో చూసుకుంటే ఎన్రాన్ కేసు ఉంది, ఇలాంటి రకరకాల కేసులు ఉన్నాయి. కానీ అన్ని అఫెన్సెస్లో ఉన్న కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కేసులో చూడాల్సి. కానీ ఈ కేసు అన్నది ఒక కేసు ఇన్వెస్టిగేషన్ కాకుండా ఈ కేసు ప్రభావం వల్ల ఈవెన్ కంపెనీస్ యాక్ట్లో కూడా చాలా మార్పులు తీసుకొచ్చాం.
తీసుకొచ్చారు.
మేము వెళ్ళి అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ప్రణబ్ ముఖర్జీ గారు ఉన్నారు. ప్రణబ్ ముఖర్జీ గారి ముందు ప్రజెంటేషన్ ఇచ్చాము. తర్వాత క్యాబినెట్ సెక్రటరీలో కూడా నన్ను పిలిచి ప్రజెంటేషన్ ఇవ్వమన్నారు. కాబట్టి నేను అక్కడ చెప్పింది ఏంటంటే, ఓకే ఈ అఫెన్స్ అయింది, మేము ఇన్వెస్టిగేట్ చేసాం, కాబట్టి రాబోయే కాలంలో ఇటువంటివి జరగకుండా మనం చట్టంలో ఏ విధమైన మార్పులు తీసుకురావాలి, ప్రొసీజర్స్లో ఏ విధంగా మార్పులు తీసుకురావాలి, ఇవన్నీ కూడా ప్రజెంట్ చేసాం. అవన్నీ కూడా చట్టాల్లో మార్పులు తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
కాబట్టి ఏంటంటే యాజ్ అన్ ఇన్వెస్టిగేటర్ ఏమవుతుందంటే మనకేమి పర్సనల్గా ఆ కేసుల్లో వీళ్ళు వాళ్ళు అన్న ఇది ఉండదు. సో యాజ్ అన్ ఇన్వెస్టిగేటర్ మనం ఇన్వెస్టిగేట్ చేసాం. కానీ ఇన్వెస్టిగేషన్ అన్నది ఒక కేసు మాత్రమే కాకుండా ఫ్యూచర్లో జరగకుండా చేసుకోగలిగిన కొద్ది ఇంపాక్ట్ మనం క్రియేట్ చేయగలిగితే ఏమవుతుందంటే in the process country will prosper, అంటే దేశానికి ఉపయోగపడుతుందన్న ఆ దృష్టిలో మీరు ఆలోచించుకుని చూస్తే ఈ కేసు అన్నది చాలా ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా, ఒక ఇన్వెస్టిగేటర్గా మా స్టాఫ్కి మా అందరికీ కూడా అనేక విషయాలు తెలియజేసింది.
అవును అవును, చాలా.
బ్యాలెన్స్ షీట్స్ అంటే ఏంటి, ఈ రిటర్న్స్ ఎలా ఉంటాయి, ఈ డిపాజిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలియజేసిన ఒక అనేక విషయాలు ఉన్న కేసు అది.